నీ వల్ల ఎవరికి ఉపయోగం ఉండదు హై ఇదిగో ఇంకోసారి మీరు అలా అన్నారంటే మీకు నాకు టప్ టప్ టుప్ టుప్ పెళ్లికి టూ వన్ కావాలి కాని నీలాంటి టూ ఇన్ వన్ కాదు అంటున్నాడు ఒరే ముందు మీ చెల్లి చేతికి పెళ్లి కంకణ కట్టండ్రా నీకు పెళ్ళైనా కాకుండా ఒకటే అంటున్నాడు ఏంటన్నా ఆలోచిస్తున్నావు మన చెల్లికి పెళ్లి చేస్తున్నాం చెల్లికి పెళ్లి చేసి మనం చిప్ప పట్టుకుని అడుక్కు తిందాము ఆ ఊర్లో ఊరు కుక్కలు మురగాయని రాంగ్ ప్లాన్ ఏ కన్నా ఓరి పిచ్చిన తమ్ముళ్ళు మన పని వాళ్ళే మన కళ్ళు తెరిపించారు కదరా అర్థం కాలేదా పొద్దున్న వాళ్ళేం ఏం విన్నారు కదా విన్నాం వాళ్ళ మాటలకి మన చెల్లి పెళ్లికి ఎంటన్నా సంబంధం ఆ టూ ఇన్ వన్ గాడికి మన చెల్లికి సంబంధం ఖాయం చేస్తున్నాం మన ప్రాపర్టీ ప్రాబ్లం సాల్వ్ అర్థమయ్యేలా చెప్పండి మన చెల్లికి పిల్లలు పుడితేనే కదా మనకు ప్రాబ్లం అవును ఆ టూ ఇన్ వన్ గాడికి పిల్లలు పుడతారా పుటరు వాళ్ళిద్దరికి పెళ్లి చేస్తే చదువు ఆహా అనా అద్రిందని ప్లాన్ ఏ ఊర్లో ఏ ఊరు కుక్క మన గురించి ఆకాశ గంగలో దూకుదామని ఎందుకలా నా బ్రహ్మచారి వ్రతాన్ని గంగలో ముంచేసి సన్యాసం తీసుకుంటున్నాను కాబట్టి సన్యాసమా అవును సన్నులు డాటర్లు నా లాంటి పుట్టరంటగా నాకు సన్యాసమే కరెక్ట్ మీరెక్కడికి వెళ్ళడానికి నేను ఉట్టి మనిషిని కాదా అంటే నేను గర్భవతిని కాలేనని గర్భవతిని చేయలేననే కదా మీరు గర్భవతి కానక్కర్లేదు పెళ్లి కొడుకు అయితే నేను పెళ్లి కొడుకునే అలాగంటే గజ్జలు కట్టని నాట్యం అయిపోతుంది పంటలో అవుతుంది నేను పెళ్లి చేసుకుంటే మీ చెల్లెలు ఇంకేదో ప్లీజ్ లేదవు మామూలుగా నేను ఎవరినైనా బాయలు అంటాను మీరేమో బామర్దులు అనమంటారు అంటే మీరు పెళ్లికి ఒకే బాబు గారు ఏంటో బాబు నా చి మా చెల్లికి పెళ్లి చేస్తున్నావని ఊరు వాడ మారుమోగే రాగవయ్యా ఏ లోకంలో ఉన్నావో గాని ఒక్కసారి కొడుకులు ఎంత మారిపోయారో అందరూ దగ్గరుండి కూతురు అయింది ఏంటి నా మాటలు నమ్మవా సరే రే ఇదంతా నిజమేనని కల కాదని పై లోకంలో ఉన్న మీ నాన్నగా చెప్పండి నాన్న ఇన్నాళ్ళు నువ్వు మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నావు చెల్లెలికి పెళ్లి చేయవేమోనని స్వర్గంలో నువ్వు ఏడుస్తున్నావు కదా మా చెల్లికి తగిన ఈడు జోడు దొరకాలని ఇంతకాలం ఆగాం ఇప్పుడు ఓ బాయ్ని పట్టుకొని విజయం సాధించాం విజయదశమి రాడే పీచిస్తున్నాం అక్కడి నుంచి ఆశీర్వదించుతుండ్రి ఆవదా గో ఏమంటున్నాడు రావడు ఈ విజయదశిమి రాజే రావణాసుడు పీచం పడిచి శ్రీరామచంద్రుడు లోక కళ్యాణం చేశాడు అంటున్నాడు ఈ పవిత్రమైన పండగ రోజే చాముండేశ్వరి మహిషాసురు మర్దనం చేసింది అంటున్నాడు అజ్ఞాతవాసం పూర్తి చేసుకుని కౌరవుల్ని దుమ్ము దులిపింది కూడా ఈ దసరా రోజే నాకు గుర్తొస్తుంది అబ్బో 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 వీళ్ళు పరివరిషుల్లా కనిపించట్లేదండి పండితుల్లా కనిపిస్తున్నారు కొన్ని వివరాలు సేకరించి వచ్చేసరికి కొద్దిగా ఆలస్యమైంది క్షమించండి కట్టే టైంకి అదే చాలు వచ్చాను కానీ ఈ తాళి కట్టబడదు పెళ్లి జరగబడదు ఈ అనుకుంటున్నట్టు నిజమైన పని వాళ్ళు కారు మీ ఆస్తికి స్పాట్ పెట్టి మీ పని పట్టడానికి పరిగట్టుకొచ్చిన పనివాళ్ళు ఏమిటండి మీరు అనేది నేనేమన్నాను నేనేమి అనలేదు ఏమీ అనను అన్ని వీళ్ళే అంటారు అనిపిస్తా లేవండి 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 ఏమిటి పని మనుషులు మీలో మీరే అతలాకుతలం అయిపోతున్నారు మీకు వీళ్ళకు ఏమైనా లింక్ ఉందా అడగండి అయ్యా వాళ్ళు మీకు ఏమవుతారు చెప్పండి రా చెప్పండి పిల్లలంటే వీళ్ళు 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 మీలా ఉండకూడదు ది గ్రేట్ చంద్రవంశం వారు కదా పాండవుల పరంపర మీరు నోరు ఎలా విప్పుతారో రాహుకేతుల పరంపర వాడిని నాకు బాగా తెలుసు కౌరవ సభలో ద్రౌపది చీరలు విప్పదీసినట్టు ఇప్పుడు ఈ పిల్ల చీరలు కూడా తీసే కార్యక్రమం ఉంటుంది వీళ్ళంతా నోళ్లు విప్పేదాకా మీరు కళ్ళారా చూసి తరించాల్సిందిగా ప్రార్థిస్తున్నాను కానివ్వరా మేడలో మూడు ముళ్ళు పడేంత వరకు ఆ పేట్లు మించలేకొద్దు కూర్చో నువ్వు మోగడువి కథ మాట్లాడుతున్నాంటి అవును ఈ కలర్ బాగుందా నీకు మెయింటైన్ చేసే Jangan lupa like, share dan subscribe channel ini untuk dapatkan maklumat terbaru. అక్కడ దయచేసి మా నేను ఏం చేయకండి వాళ్ళకి నా మీద ప్రేమ లేకపోవచ్చు కానీ వాళ్ళంటే నాకు ప్రాణం వాళ్ళని వదిలిపెట్టండి మీకు దండం పెడతాను ఇది రా ఆడకూతురు ప్రేమ అంటే ఇది రా ఆప్యాయత అంటే ఇదిగా పేగ పందామంటే అవునండియ్యా ఆస్థంతా మీరే తీసుకోండి పిడికెడి బియ్యంతో ఓడి నింపి సాగ నంపండి నాకంతే చాలు నీ రక్షసులు క్షమించుదమ్మా చెప్పమ్మా నుమ్మల్ని చంపేమని చెప్పమ్మా చూద్దాం మే మళ్ళా రాక్షసులు చేసింది ఈడు ఆ కోటింగ్ ఏదో ఈడుకెవ్వండే అవును పెళ్లి చేయాలన్న ఉద్దేశంతో మరో ఆడ కూతు జీవితంలో నిప్పులు పోసి తప్పు చేశారు నన్ను మీ ఇష్టం శిక్షించండి మేము ఇక్కడికి వచ్చి శిక్షలు వేయటానికి కాదు పెళ్లి జరిపించటానికి ముహూర్తం దాటిపోకుండా శుభకార్యం రండి వదమ్మా